నెల్లూరు జిల్లా సైదాపురం మండలంలోని మొలకలపూండ్ల గ్రామ పంచాయతీ పరిధిలోని ఒగ్గు కృష్ణయ్య మైకా క్వార్ట్జ్,పల్స్ ఫర్ మైన్లో స్థానిక వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఆకస్మికంగా సందర్శించారు. ఎమ్మెల్యేతో పాటు నెల్లూరు జిల్లా మైనింగ్ అధికారులు, స్థానిక ఎంఆర్ఓ, సంబంధిత అధికారులు మైన్లో తనిఖీలు చేపట్టారు. కూటమి ప్రభుత్వం వచ్చాక పర్మిషన్లు లేని దాదాపు చాలా మైన్లలో పనులు నిలిచిపోయాయి. ప్రస్తుతం అన్ని అనుమతులు ఉన్న అరాకొర మైన్లు మాత్రమే పనులు సాగుతున్నాయి. ఈ తనిఖీలు అనంతరం ఒకవేళ నిబంధనలకు విరుద్ధంగా అక్రమ మైనింగ్ జరిగి ఉంటే అధికారులు ఎటువంటి చర్యలు తీసుకుంటారనేది చూడాలి. ఈ మధ్య కాస్త మైనింగ్లో వేడి చల్లారినట్లు కనిపించిన మైనింగ్లో మంటలు ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఎంట్రీతో మళ్లీ రాజుకోనున్నాయి.
ఒకటి కృష్ణాది ఒకటి, దాసరమైన ఒకటి, పీజేమైన ఒకటి, ఇవన్నీ కూడా ఇంకా చాలా ఉన్నాయి. అవన్నీ కూడా డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక్కొక్కటిగా వెరిఫై చేసి ఎవరెవరు ఏమేమి తప్పులు చేశారో వాటి అన్నింటి మీద కూడా యాక్షన్ తీసుకునే విధంగా ఏర్పాటు చేస్తాం.